Congress మంత్రుల చెరువు దగ్గర నిర్మించుకున్న ఎఫ్టీఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్ల పరిధిలో ఉన్న అక్రమాలను కూల్చివేసే దమ్ము ఉందంటారా హైడ్రాకు?
హైడ్రాకి దమ్ము పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. కమిషనర్కి ఎవ్వరికి కూడా బంధుప్రీతి లేకుండా ఆయన ధర్మాన్ని ఆయన నెరవేర్చడం కోసం అధికారికంగా పూర్తిగా వారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అలా దమ్ము లేకపోతే ఎన్కన్వెన్షన్ విషయంలో ఛాలెంజ్లు చేసిన వాళ్ళు,
ఎందుకు నాగార్జున మీద ఎందుకు పగబట్టారు? ఎందుకు టార్గెట్ చేశారు ఒక సినీ హీరోని?
నేను ఒకటి చెప్తాను వినండి మీరు. నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చేలు దమ్ముందా అని అడిగినటువంటి పెద్ద మనుషులకి నా క్వశ్చన్, ఈరోజు కూల్చేస్తే పగ అడుగుతున్న పగబట్టిండ్రు అని అడిగితే దానికి ఆన్సర్ నా దగ్గర లేదు. తీయకపోతే తీయలేదని, తీస్తే పగ అని. దాని తర్వాత ఈరోజు మార్నింగ్ నాకు డిబేట్లో ఒకళ్ళు బీఆర్ఎస్ నాయకుడు ఒకడు అడుగు అడుగుతాడు, వంద కోట్లు డిమాండ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారు, ఇయ్యకపోతే ఎన్కన్వెన్షన్ని కూల్చేసింది అంటారు. దీని మీద క్యాజువల్గా మాట్లాడుకుందాము నందు. వంద కోట్లు ఇంపార్టెంటా, నాగార్జునకి వందల కోట్ల రూపాయల విలువైనటువంటి విలువైనటువంటి కన్వెన్షన్ ఇంపార్టెంటా?
ఐదు వందల కోట్లు విలువన చేసే ఎన్నికలు.
సరే మేము మాకు మేము వంద కోట్లు డిమాండ్ చేస్తే మాకు వంద ఇచ్చి ఆయన ఐదు నాలుగు వందల కోట్లను సేవ్ చేసుకుంటుండే కదా నువ్వు అన్న లెక్క ప్రకారం.
అవును,
మరి అట్లాంటిది రాత్రి రాత్రి తెల్లవారుజామున వరకు, అంటే జనరల్గా జరుగుతున్నది రాత్రిపూట ఇవి క్లియరెన్స్లు జరుగుతాయి, కూల్చివేతలు డెమాలిష్ జరుగుతాయి కాబట్టి పొద్దున్న లేచే వరకు నిలమట్టమైనటువంటి ఎన్కన్వెన్షన్ని వంద కోట్ల కమ్ముడు పోయింటే నాగార్జున నాలుగు వందల కోట్లను సేవ్ చేసుకుంటుండే. ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో కానీ రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి డబ్బే ప్రధానం అనుకుంటే పిలిపించుకొని బెదిరిస్తుండే కానీ ఇలా అధికారికంగా వాళ్ళకి పవర్స్ ఇయ్యకపోతుండే. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి పని కాంగ్రెస్ చెయ్యదు, వాళ్ళకి అలవాటైన పని. గతంలో కూల్చేస్తాం కూల్చేస్తాం ఎన్కన్వెన్షన్ అని ముట్టి బయటకు వచ్చినటువంటి మనము తొక్కుడు బిళ్ళ ఆట ఆడుకుంటాం చూడు, అట్లా జస్ట్ ఇట్లా టచ్ చేసి వదిలేసిండ్రు. వాళ్ళకి కావాల్సిన రాబట్టుకున్నారేమో, కామ్ అయిపోయినరు. ఇదే కాంగ్రెస్లో అలా జరుగుతుందని వీళ్ళు అనుకున్నారేమో కానీ వీళ్ళ ఆశల మీద అడి ఆశలైంది. మీరు పగబట్టినరా అని అడిగితే డెఫినెట్గా అది నాలాల కడ్డము, చెరువుల కడ్డము, బఫర్ జోన్లు, లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది కలిగేటటువంటి వాతావరణాలు ఎవ ఎవ్వరు కట్టినా దాన్ని కూల్చేస్తారని
రేవంత్ రెడ్డి ఇల్లు కూడా బఫర్ జోన్లో ఉందని చెప్పేసి బీఆర్ఎస్ చర్చ, నిజమేనా?
వాళ్ళు చర్చిస్తుంటే నేను అడుగుతున్నా, అది ఒకవేళ రేవంత్ రెడ్డిలు, నేనైతే అది బఫర్ జోన్లు ఉన్నదాన్ని నేనైతే ఐడెంటిఫై చెయ్యలేను. ఒక రాజకీయ నాయకురాల్లాగా మాట్లాడితే అది వ్యతిరేకంగా మాట్లాడడం కాదు, నేను ఒక సామాన్య నాయకురాలుగా చెప్తున్నాను. నేను ఈరోజు ఎవరిది కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పినప్పుడు దానికి రేవంత్ రెడ్డి అతీతుడు కాదు, కొండల రెడ్డి అతీతుడు కాడు, పొంగల్ రె పొంగుల్ రె పొంగులేటి శ్రీనివాసరెడ్డి అతీతుడు కాడు, ఇంకెవ్వరు కూడా వివేక్ కూడా అతీతుడు కాడు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వివేక్, వివేక్ ఇల్లు కూడా
దీని సందర్భంగా ఇంకో విషయం కూడా చెప్తానందు, మొన్న పొంగులేటి గారు ప్రెస్ మీట్ పెట్టి గాంధీ భవన్లో క్లియర్గా చెప్పిండు, నేనుంటున్న ఇల్లు నా పేరు మీద లేదు, నా కొడుకు పేరు మీద ఉంది, అయినా కానీ నేను ఆర్డర్స్ ఇస్తున్నా, ఎవరన్నా వెళ్ళి దాన్ని చూసుకోవచ్చు, ఏ బఫర్ జోన్ కిందనో లేకపోతే ఇంకా దేని కిందనో, అది ఏ దాని కిందనన్నా ఇలీగల్గా కన్స్ట్రక్షన్ అయ్యి ఉంటే, ఒక్క ఇటుక పెడ్డ కూడా నాది ఇలీగల్ కన్స్ట్రక్షన్ అయితే కూల్చుకోవడానికి నేను కాదు, మీరే అధికారుల్ని తీసుకొని పోయి కూల్చేయండి అని చెప్పారు.
నేనే కూల్చేస్తాను.
నేను కూడా రాను అధికారులతో, నేను అధికారులకు కేవలం ఆదేశాలు ఇస్తాను, మీరే వెళ్ళి ప్రతిపక్ష నాయకులు ముంగలుండి కూల్చేయండి, దాన్ని సర్వే చెయ్యండి, దాన్ని కూల్చేయండి అని చెప్పడం జరిగింది. ఇంతకన్నా మించి ఇంకా ఆధారాలు దమ్ముంటే పోండి. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటికి పోతారా? ఆయన ఆస్తులు ఎక్కడైనా ఇలీగల్ కన్స్ట్రక్షన్ అయ్యింటి వెళ్ళండి, మాకేం అబ్జెక్షన్ లేదు, తీసుకొని రండి, తీసుకొని పోయి కమిషనర్కి ఇవ్వండి, వారు వెరిఫై చేస్తారు. బఫర్ జోన్లో ఉన్నా, ఇంకో దాంట్లో ఉన్నా, ట్రిపుల్ వన్ జీవోలో ఫామ్ హౌజులు కట్టుకున్నా, ఇంకెక్కడ ఉన్నా కూడా దాని మీద డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము. దాంట్లో వివేక్ గాని
ktr ఫామ్ హౌస్ని కూలుస్తారా? ktr ఫామ్ హౌస్ని కూలుస్తారా?
అందులో ఆయన ఏమన్నా అతీతమా? ఆయన ఏమన్నా అతీతమా?
ఆయనది కాదు అంటున్నారు, ఫ్రెండ్ది.
తప్పుడు ఆయనది కాకపోయినా ఆయనదైనా కూడా కూల్చాల్సిందే, పద్ధతి కూల్చాల్సిందే కదా. ఆయనది కానప్పుడు ఆయన ఎందుకు కేసు పెట్టిండు?
హైకోర్టులో స్టే ఉన్నా కూడా
ఆయన ఎందుకు తెచ్చుకున్నాడు స్టే? ఆయనది కానప్పుడు ఆయన నేను అక్కడనే ఉన్నా, నాది అది అని చెప్పి ఎట్లే స్టే తెచ్చుకున్నా? అక్కడది పప్పులో కాలేయలేదా? కేటీఆర్ అక్కడ ఇరుక్కోలేదా? నాది అని స్టే తెచ్చుకున్నటువంటి వ్యక్తి దాని మీద డ్రోన్ నడిపించడానికి అధికారం లేదు అని చెప్పి రేవంత్ రెడ్డిని పద్నాలుగు రోజులు జైల్లో పెట్టినటువంటి కేటీఆర్ ఈరోజు నాది కాదు అని అంటే ఎవడన్నా చూసినోడు నవ్విపోతాడు, నోట్లో ఊసిపోతారు కేటీఆర్కి అని చెప్తున్నాను.
ఓకే. Patnam Mahender Reddy farm house issue ఏంటి? దాన్ని కూడా కూల్చేస్తారా?
ప్రతి ఒక్కటి నువ్వు ఓన్లీ కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకుల గురించి, పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్లో మొన్నటిదాకా లేడు, ఆ పార్టీలో ఉన్నప్పుడే అక్రమ నిర్మాణాలు చేసుకున్నాడేమో, ఫస్ట్ ఆ పార్టీని తన్నండి పట్టుకొని.
ఓకే.
ఈ విధంగా ఆయన నిర్మాణం చేస్తుంటే ఎట్లా పర్మిషన్లు ఇచ్చిండ్రు, ఎట్లా ఆయనకు రిజిస్ట్రేషన్ అయింది, ఎట్లా కన్స్ట్రక్షన్ చేయడానికి అధికారం ఇచ్చిండ్రు ఆ రోజు అనేది నా ప్రశ్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు కూలుస్తారా కూల్వరా అనేది, కూల్వరా అని కూడా నేను అన్నాను. డెఫినెట్గా అనధికారికంగా ఉంటే ఎక్కడున్నా కూడా ఎవ్వరు అతీతం కాదు అని చెప్తున్నాను. నువ్వు ఇంకా వంద పేర్లు చెప్పినా నా ఆన్సర్ ఇదే ఉంటుంది.
మల్లారెడ్డి కాలేజీలు, మల్లారెడ్డి ఫామ్ హౌస్లు, అనురాగ్ యూనివర్సిటీ, పల్లా రాజేశ్వర రెడ్డి ఫామ్ హౌస్లు, అటువైపు హైడ్రా వెళ్తుందా?
ఆల్రెడీ పోయింది కదా, నోటీసులు పోయినాయి కదా, ఎందుకు పోదు? ఎవరైనా ఒకటే.
ఓకే.
దానికి హైడ్రాకి మనసు, మానవత్వము, ప్రాణము ఏం లేదు.
కానీ హైడ్రా అనేది ఒక ఛాలెంజ్ నిర్ణయం అండి. కానీ రేపు మీ ప్రభుత్వం కూలిపోతే ఏంటి పరిస్థితి?
దేనికి
ఇలాంటి నిర్ణయాల వల్ల మీ ప్రభుత్వమే కూలిపోతే?
అంటే నువ్వు అడుగు, నేను నువ్వు నువ్వు నాకు ఒక ఆన్సర్ చేయి. దీనివల్ల ప్రజలకు నష్టం జరిగితే మా ప్రభుత్వం కూలిపోతుంది అని నువ్వు అని అంటే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు లాభం జరగాలనా లేకపోతే ఈ తప్పుడు వ్యవహారం జరిగి చేసిన వాళ్ళకి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలన్నా ఏది జరగాలి చెప్పు. ఒకసారి ప్ర ప్రజాసభ పెట్టండి, ఎక్కడన్నా ప్రజాభిప్రాయాలు సేకరించండి.
ఓకే
ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనికి సహకరిస్తే ప్రజలకు ప్రభుత్వాన్ని కూల్చేసే అవకాశం ఉందా అని మీరు అడగండి. ప్రజలు ఒకవేళ అదే ఓకే అని అంటే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం.
ఓకే.